హాయ్ హలో మిత్రులారా, ఎలా ఉన్నారు? నేను మీ సుబ్బు. ఓకే, మరి my V three ads లో డాష్ బోర్డుకు సంబంధించి ఆల్రెడీ పార్ట్ వన్ అనేటువంటి వీడియోను ఒకటి చేయటం జరిగింది. దాన్ని మీరు అందరూ ఆదరించి లైక్స్ షేర్స్ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ My V three ads dashboard part two అనే ఈ యొక్క వీడియోను కూడా మీరు ఆదరించి నాకు మీ యొక్క విలువైనటువంటి కామెంట్స్ కానీ షేర్స్ కానీ లైక్స్ కానీ ఇవ్వాలని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున నేను కోరుకుంటున్నాను. ఎవరైతే నా యొక్క వీడియోని లైక్ చేశారో వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పార్ట్ టూ విషయానికి వచ్చేటప్పటికి చాలా ఇంపార్టెంట్ థింగ్స్ అనేవి ఇందులో ఉన్నాయి. మనం మనీ ఎర్న్ చేసిన మనీని ఏ విధంగా డ్రా చేసుకోవాలి, మనం ప్రోడక్ట్స్ ఎక్కడ కొనాలి, మనకి ఏ రకమైనటువంటి అమౌంట్ అనేది ఎన్ని రకాలుగా మనకు వస్తుందనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే మిత్రులారా, మరి thank you one and all. Start video. గత వీడియోలో మనం పదకొండు కాలమ్స్ గురించి చర్చించుకున్నాం. మరి ఈ వీడియోలో రిమైనింగ్ ఉండేటువంటి కాలమ్స్ గురించి కూడా మనం చర్చించుకుందాం. అందులో మొదటిది ఏంటంటే పిన్ లిస్ట్. పిన్ లిస్ట్ అనేది మనకి ఏ రకంగా ఉపయోగపడుతుంది, దీంట్లో అసలు ఏముంటాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూడండి మిత్రులారా, మరి మనకి ఈ పిన్ లిస్ట్లో మనం ఎప్పుడు పిన్ను యాక్టివేట్ చేసుకున్నాము, ఏ టైంలో యాక్టివేట్ చేసుకున్నాము అనే వివరాలు ఇందులో మనకి తెలుస్తూ ఉంటాయి. నేను మరి బిఎం పిన్ని పదో నెలలో యాక్టివేట్ చేసుకున్నాను. అదేవిధంగా ఎస్ఎం పిన్ కూడా నేను పదో నెలలోనే యాక్టివేట్ చేసుకోవడం జరిగింది. ఈ సిఎం పిన్ అనేది మొన్న నేను ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో యాక్టివేట్ చేశాను. ఈ యాక్టివేట్ చేసినటువంటి టైము, అదేవిధంగా ఆ పిన్ ఏ టైం నుంచి మనకు వర్కౌట్ అవుతుందనే విషయాన్ని ఇందులో మనం తెలుసుకోవచ్చు మిత్రులారా. ఓకే మరి మిత్రులారా, నెక్స్ట్ వచ్చే కాలం ఏంటంటే ప్రొడక్ట్ డీటెయిల్స్. ప్రొడక్ట్ డీటెయిల్స్ అంటే మనం బిఎం పిన్ నుంచి ఎస్ఎం, ఎస్ఎం నుంచి నేను సిఎం పిన్ కొన్నాను కాబట్టి అది నాకు ఏ టైంలో వారు కంపెనీ వారు నాకు సెండ్ చేశారో అనే విషయాన్ని అందులో మనకి క్లియర్ కట్గా చూపించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, దీనిని మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఓకే, మనకు బిఎం పిన్ వారు పంపించారా లేదా కొరియర్ ద్వారా పంపించామని చెప్పారు. యాక్చువల్గా కొరియర్ ద్వారా అయితే రాదు, మన షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కోవాలి. ఈ ఎస్ఎం పిన్ను, ఈ ఎస్ఎం నుంచి పైన ఉండేటువంటి ఏ పిన్ అయినా సరే మనం జోనల్ ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే పూర్వంలో అంటే యాప్ స్టార్టింగ్లో కొరియర్లో వచ్చేవి, కొరియర్ రావడం అంటే లేట్ అవుతుందని ఇప్పుడు డైరెక్ట్గా జోనల్ ఆఫీస్కి వెళ్ళి తీసుకోమంటున్నారు. నేను ఈ ఎస్ఎం పిన్ను సీఎం పిన్ కూడా జోనల్ ఆఫీస్ నుంచే కలెక్ట్ చేసుకోవడం జరిగింది. మిత్రులారా, ఈ స్టోర్స్ డీటెయిల్స్ అనేవి మనకి ఇండియా వైడ్ మన యాప్ వర్క్ చేస్తుంది కాబట్టి ఏ స్టేట్లో ఏ జిల్లాలో ఎవరికి దగ్గరలో ఉండేటువంటి స్టోర్లో వారు తీసుకుంటారని ఈ స్టోర్స్ డీటెయిల్స్ అనే ఆప్షన్ పెట్టడం జరిగింది. ఈ స్టోర్స్ డీటెయిల్స్ ఆప్షన్ని మనం క్లిక్ చేసినట్లయితే ఇందులో మనకి కొన్ని కాలమ్స్ చూపించడం జరుగుతుంది. అవి ఒకసారి మనం చూద్దాం.
చూడండి మిత్రులారా, మనకి ఈ యాప్ అనేది త్రూఅవుట్ వరల్డ్ వైడ్ విస్తరించాలనే ఆలోచనతో కంపెనీ ఉంది కాబట్టి ఇక్కడ కంట్రీ అనేటువంటి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత మనం నివసించేటువంటి స్టేటు, అదేవిధంగా మనం నివసించేటువంటి జిల్లా, ఈ మూడు ఆప్షన్స్లో మనం మనకు నచ్చినటువంటి స్టేట్ని కానీ జిల్లాను కానీ ఎంపిక చేసుకుని అక్కడ మనం ప్రొడక్ట్స్ అనేవి కొనుక్కోవచ్చు. కానీ బిఎం అనేటువంటి అంటే బేసిక్ మెంబర్ అనేటువంటి పిన్నుని మాత్రం మనం ఈ స్టోర్స్లోనే కొనవలసి ఉంటుంది. మిగిలినవన్నీ కూడా జోనల్ ఆఫీస్తో లింకప్ అయి ఉంటాయి. అంటే ఎస్ఎం కానీ ఆ పైన ఉండేటువంటి ఏ పిన్ అయినా సరే మనం జోనల్ ఆఫీస్తో డీల్ చేయాలి. ఒక బేసిక్ మెంబర్ మాత్రమే ఈ స్టోర్స్లో మనకి అవైలబిలిటీ ఉంటుంది మిత్రులారా, దాన్ని గమనించండి. నెక్స్ట్ మనకి వచ్చేది ఆప్షన్ వచ్చేటప్పటికి కమిషన్ అని ఉంది మిత్రులారా. ఈ కమిషన్ని మనం క్లిక్ చేసినట్లయితే నాలుగు రకాల ఆప్షన్స్ అనేవి ఉంటాయి. అందులో మనం ఏది ఏ ఆప్షన్ దేనికి వర్క్ చేస్తుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. చూడండి మిత్రులారా, ఇక్కడ ప్రొడక్ట్ వ్యాలెట్ అని ఉంది. ఈ ప్రొడక్ట్ వ్యాలెట్ అంటే మన డైరెక్ట్ డౌన్లైన్ కానీ మన డౌన్లైన్ కింద ఉండేటువంటి వారు కానీ ప్రొడక్ట్ని పర్చేస్ చేసినట్లయితే వచ్చినటువంటి కమిషన్ అనమాట. డైరెక్ట్ రిఫరల్ అనుకోండి మనకి అమౌంట్ ఎక్కువ వస్తుంది, ఇండైరెక్ట్ రిఫరల్ అనుకోండి తక్కువ వస్తుంది. ఈ అమౌంట్ ఏదైతే వస్తుందో ఈ అమౌంట్ ద్వారా మనం స్థానిక జోనల్ ఆఫీస్ వారిని సంప్రదించి ఇందులో ఉన్న అమౌంట్ ఎంతైతే అమౌంట్ వచ్చిందో ఆ అమౌంట్కి సరిపడా ప్రొడక్ట్ని మనం అక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే ఈ యొక్క జోనల్ ఆఫీసులో ఈ యొక్క ప్రోడక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మనకి చెప్తారు. ఈ ప్రోడక్ట్ అనేది ఓన్లీ మనం సిరప్స్ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ వచ్చేటప్పటికి పిన్ వ్యాలెట్ అని ఉంది. ఇదేంటంటే డైరెక్ట్ డౌన్లైన్ మిత్రులు ఎవరైనా పిన్నుని యాక్టివేట్ చేసుకుంటే మనకు వచ్చేటువంటి కమిషన్ అనమాట. ఈ కమిషన్ మనం డ్రా చేసుకోవచ్చు. అదేవిధంగా మన డైరెక్ట్ కాకుండా మన డౌన్లైన్ వారి కింద ఉండేటువంటి పర్సన్ ఎవరైనా కొన్నా సరే మనకి కమిషన్ అనేది వస్తుంది. ఈ యొక్క పిన్ వ్యాలెట్ అనేది మనకు ఆ విధంగా ఉపయోగపడుతుంది. మన డౌన్లైన్లోనే కాకుండా పదకొండు లెవెల్స్ వరకు ఈ అమౌంట్ వెళ్తుంది మిత్రులారా, అది గమనించండి. క్యాష్ వ్యాలెట్ అనేది మనకి ఈ యొక్క అమౌంట్ అనేది అందులో జమ చేయబడుతుంది, అర్థమైందా? అది మనం చూసుకుంటే అది రేపొద్దున విత్డ్రాల్ చేసుకోవడానికి వ్యాలెట్లో ఉండేటువంటి దానికి ఉపయోగపడుతుంది. Day wise income, day wise income అనేటప్పటికీ ఏ రోజు ఎంత సంపాదిస్తున్నామో, ఏ రోజు ఎంత సంపాదిస్తున్నామో అనే డీటెయిల్స్ అనేవి మనకు అందులో ఉంటాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు మిత్రులారా. ఇది యాప్ అంతట్లో గుండెకాయ లాంటిది. ఈ వ్యాలెట్ అనేది మీకు తెలియనిది ఏమీ కాదు, దీని ద్వారానే మనం డబ్బు అనేది సంపాదించడం జరుగుతుంది. దీంట్లోని మూడు రకాల ఆప్షన్స్ ఇవ్వబడ్డాయి. ఈ వ్యాలెట్ అనేటువంటి దాన్ని మనం ఏ విధంగా యూజ్ చేయాలో తర్వాత ఈ వ్యాలెట్లో ఉండేటువంటి కాలమ్స్ ద్వారా మనం తెలుసుకుందాం. ఈ రెడీమ్ క్యాష్ వ్యాలెట్ అనేది కమిషన్లో వచ్చినటువంటి క్యాష్ వ్యాలెట్లో అమౌంట్ ఇందులో జమ చేయబడుతుంది. ఇది మనకి కావాలని అనుకుంటే ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, అంటే మనం చేసేటువంటి బిజినెస్ మీద మన కింద డౌన్ లైన్లో పిన్స్ యాక్టివేషన్ దాని మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ యొక్క అమౌంట్ని మనం డ్రా చేసుకునే వెసులుబాటు ఉంది మిత్రులారా. దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. అప్లికేషన్లో మీకు ఎంత అమౌంట్ ఉన్నదో చూపిస్తుంది. అదేవిధంగా మీరు దానికి కావాల్సిన అమౌంట్ని మీరు అక్కడ ఫిల్ చేసి ఆటోమేటిక్గా మీ ఫోన్ నెంబర్ ఇచ్చి ఓటీపీ వస్తుంది. ఓటీపీ రాగానే దాన్ని మీరు సబ్మిట్ చేస్తున్నట్లయితే ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ యొక్క క్యాష్ అమౌంట్ని మనం డ్రా చేసుకోవచ్చు. కింద ఆల్రెడీ మనకి యాడ్స్ వ్యాలెట్ ఉంది. యాడ్స్ వ్యాలెట్ అంటే మనం నెలలో ఎంత యాడ్స్ ద్వారా సంపాదించామో ఆ అమౌంట్ని డ్రా చేసుకోవచ్చు. దీ నెలకు ఒకసారి మాత్రమే డ్రా చేసుకోవచ్చు మిత్రులారా. ఆ నెక్స్ట్ టూర్ వ్యాలెట్ ఉంది. ఇది మినిమం టెన్ థౌజండ్ రూపీస్ మనకు వచ్చిన తర్వాత స్థానిక జోనల్ ఆఫీస్ వాళ్ళే ఈ టెన్ థౌజండ్ అమౌంట్ ఎవరైతే పూర్తి చేసుకున్నారో వాళ్ళకి ఆటోమేటిక్గా టూర్ అనేది యాక్టివేట్ జరుగుతుంది. వాళ్ళు చెప్తారు, దాని ప్రకారం మనం వెళ్ళవలసి ఉంటుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ప్రమోషన్ ప్రమోషన్ అంటే మన కింద డౌన్ లైన్లో ముగ్గురు బియ్యంలు కానీ, ముగ్గురు ఓఎంఎస్జీలు కానీ, అదేవిధంగా ఒక రెండు బియ్యంలు లేకపోతే ఒక ఓఎంఎస్జీ కానీ ఉన్నట్లయితే మనం ఎస్జీ వన్గా ప్రమోట్ అవుతాం కదా. ఈ ప్రమోషన్ అనేది ఎస్జీ వన్గా ఎస్జీలుగా ప్రమోట్ అవడానికి ఉపయోగపడేటువంటి కాలం అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. దీన్ని ఒకసారి మనం చూద్దాం. చూడండి మిత్రులారా, ఇక్కడ రెడీమ్ ప్రమోషన్ వ్యాలెట్ అని ఉంది కదా. అంటే కంపెనీ వారు మనకి ఎస్జీ వన్గా ప్రమోషన్ అయినా లేకపోతే ఎస్జీ టూగా ప్రమోషన్ అయినా ఇచ్చేటువంటి అమౌంట్ ఉంటుంది కదా. ఎస్జీ వన్ అయితే పదిహేను రూపాయలు, ఎస్జీ టూ అయితే నలభై ఐదు రూపాయలు, ఎస్జీ త్రీ అయితే నూట ముప్పై ఐదు, ఎస్జీ ఫోర్ అయితే నాలుగు వందల ఐదు, ఇట్లా అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్ అనేది కూడా అక్కడ మనకి జమ చేయబడుతుంది అన్నమాట. ఓకేనా? చూడండి మిత్రులారా, ఈ ప్రమోషన్ బాక్స్ అనేది ఎస్జీ ప్రమోషన్కి సంబంధించింది. ఎస్జీ ప్రమోషన్ అంటే మీకు మీ డైరెక్ట్ డౌన్ లైన్లో ముగ్గురు బియ్యంలు ఉన్నారనుకోండి, మీరు ఎస్జీ వన్గా ప్రమోషన్ కాబడతారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో ముగ్గురు ఎస్జీ వన్లు ఉన్నారనుకోండి, మీరు ఎస్జీ టూగా ప్రమోషన్ కాబడతారు. ఈ ప్రమోషన్ బాక్స్ను మీరు క్లిక్ చేస్తే మూడు బాక్సులు అనేవి ఓపెన్ అవుతాయి. మీ డౌన్ లైన్లో ఎవరైతే మూడు బియ్యంలు ఉన్నాయో వాళ్ళ యొక్క యూజర్ ఐడీలు తీసుకొచ్చి ఈ ప్రమోషన్ బాక్స్లో అంటే ఆ మూడు బాక్సుల్లో మీరు టైపింగ్ చేసి కంపెనీకి సబ్మిట్ చేస్తే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు ఎస్జీ వన్గా ప్రమోషన్ కాబడతారు. ఓకేనా? నెక్స్ట్ ఉన్నది ఏంటంటే ప్రమోషన్ వ్యాలెట్. ప్రమోషన్ వ్యాలెట్ అంటే దీంట్లో మీకు ప్రమోట్ అయినటువంటి అమౌంట్ ఎస్జీ వన్కి పదిహేను రూపాయలు, ఎస్జీ టూకి నలభై ఐదు రూపాయలు, ఎస్జీ త్రీకి నూట ముప్పై ఐదు రూపాయలు, ఎస్జీ ఫోర్కి నాలుగు వందల ఐదు రూపాయలు, ఈ విధంగా వచ్చినటువంటి అమౌంట్ అంతా అందులో మీకు చూపించడం జరుగుతుంది మిత్రులారా. నెక్స్ట్ మనకి ప్రొడక్ట్ అనేది ఉంది. దీంట్లోనే మనకి కమిషన్ లిస్ట్ అంటే మన డౌన్ లైన్లో ఎవరైతే మిత్రులు అంటే మన down line down line down line ఉంటారు కదా, ఎవరైతే మిత్రులు ప్రొడక్ట్ కొంటారో దాని మీద వచ్చేటువంటి కమిషన్ మనకి ఇందులో చూపించబడుతుంది మిత్రులారా. ఓకేనా? చూడండి మిత్రులారా, కాంటాక్ట్ అస్ అని ఉంది. అంటే కాంటాక్ట్ అస్ అంటే స్థానికంగా ఉండేటువంటి జోనల్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో, ఎవరైతే ఈ ఏరియాలో మార్కెటింగ్ చేస్తున్నారో వాళ్ళ అడ్రస్సు, డీటెయిల్స్, బ్యాంకుకి సంబంధించినవి అన్నీ ఇవ్వటం జరుగుతుంది. ఎందుకు ఇచ్చారంటే మనం బియ్యం పిన్ కాకుండా పై పిన్స్ అంటే ఎస్ఎం నుంచి సిఎం వరకు ఉండేటువంటి పిన్స్ మనం ఏదన్నా యాక్టివేట్ చేసుకోవాలంటే వారితోటే కాంటాక్ట్ అయ్యి అవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా వారు ఇచ్చినటువంటి బ్యాంకుకి మాత్రమే మనం అమౌంట్ అనేది పే చేయవలసి ఉంటుంది. ఇలా పే చేసిన తర్వాత ఈ యొక్క పే డీటెయిల్స్, అదేవిధంగా మన డాష్ బోర్డు కూడా ఈ జోనల్ ఆఫీస్ వారికి పంపించినట్లయితే మనకి మనం కోరుకున్నటువంటి పిన్ని, అంటే ఎస్ఎం పిన్ కానీ లేకపోతే సీఎం పిన్ కానీ యాక్టివేషన్ చేస్తారు మిత్రులారా. మిత్రులారా ఇక్కడ చూడండి, నెక్స్ట్ వచ్చేటప్పటికి చేంజ్ పాస్వర్డ్ అని ఉంది కదా. ఈ చేంజ్ పాస్వర్డ్ మనం క్లిక్ చేసినట్లయితే మీకు correct password, new password, confirm password అని చెప్పి మూడు కాలమ్స్, అదేవిధంగా మన మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. ఇది మనం మన మొబైల్ నెంబర్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీ మొబైల్కి ఓటీపీ అనేది వస్తుంది. దాన్ని మనం క్లిక్ చేసి ఆటోమేటిక్గా కొత్త పాస్వర్డ్ను మనం పొందవచ్చు. దీనికి ఎలాంటి డబ్బులు కూడా కంపెనీ వసూలు చేయదు. అదేవిధంగా యాప్ స్టార్టింగ్లో ఫర్గాట్ పాస్వర్డ్ కొడితే మాత్రం కంపల్సరీగా పది రూపాయలు అనేవి మన యొక్క అమౌంట్లో కట్ అవడం జరుగుతుంది మిత్రులారా, ఇది గమనించుకోండి. మనకి నెక్స్ట్ కాలం వచ్చేటప్పటికి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఇది కంపెనీ నుంచి ఇంపార్టెంట్ థింగ్స్ ఏమైనా ఉంటే, అంటే నోటీసులు ఏమైనా ఉంటే మనకి ఇందులో ప్రచురించడం జరుగుతుంది. ఈ ప్రచురించినటువంటి నోటీసును మనం అవగతం చేసుకోవాలి. అదేవిధంగా వారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మనం తూచా తప్పకుండా పాటించాలి. ఒకవేళ మనకు భాష రావట్లా గూగుల్ లెన్స్లోకి వెళ్ళి దాన్ని తర్జుమా చేసుకుని చూసుకున్నట్లయితే వారు ఇచ్చినటువంటి సమాచారం ఏంటో మనకు అర్థమవుతుంది. ఇది ఎప్పుడు ఇస్తారంటే ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు, అదేవిధంగా యాప్లో ఏదైనా ముఖ్యమైన అప్డేట్ జరిగినప్పుడు మాత్రమే ఈ నోటిఫికేషన్స్ అనేవి మన మొబైల్ మన యాప్కి రావడం జరుగుతుంది మిత్రులారా. మన వీడియోలో ఆఖరిదైనటువంటి ఈ లాగౌట్ లాగౌట్ అనేది ఏంటంటే మనం ప్రతిరోజు యాడ్ చూస్తూ ఉంటాం. యాడ్ చూసేసిన వెంటనే మన అమౌంట్ సంపాదించిన తర్వాత ఈ యొక్క యాప్ని క్లోజ్ చేసే ముందు లాగౌట్ చేసేసామనుకోండి, యాప్ కూడా సేఫ్గా ఉంటుంది, మనకు కూడా సెక్యూరిటీగా కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని మర్చిపోకుండా యూజ్ చేయండి మిత్రులారా.